నా పేరు సుధాకర్ రెడ్డి. ఈరోజు ఆ, సాధారణ బదిలీలో భాగంగా నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఆ, ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఆ, ఈ అవకాశం కల్పించినటువంటి డిఐజీ గారికి, ఎస్పీ గారికి ధన్యవాదాలు. ఆ, ముఖ్యంగా అసాంఘిక కార్యకలాపాల మీద, నంద్యాల వన్ టౌన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య మీద, రౌడీ షీటర్ల మీద నిఘా, ఆ, నాటుసారా మీద దాడులు, ఆ, సిబ్బందితో కలిసి ఉన్నతాధికారుల మేర సూచనల మేరకు నిర్వహించి ఇవన్నీ అరికడతామని చెప్పేసి ఆ, తెలియజేస్తున్నాను. ఈ ట్రాఫిక్ సమస్య మరియు అసాంఘిక కార్యకలా కలాపాల విషయంలో ఆ, ప్రజలు కూడా మాకు సహకరించి ఆ, సమస్యను తొలగేదానికి ఆ, పరిష్కారం కోసం సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.